యాభై వంద యాభై వంద యాభై ఉందా యాభై ఉందా యాభై ఉందా యాభై ఉందా యాభై ఉందా యాభై ఉందా యాభై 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 ఉందా ఏ బాబు జరగండి జరగండి జరగండి

అయితే నాకు టికెట్ రండి బాబు రండి వందది రెండు వందలు రెండు వందలు మూడు వందలు నాకు టికెట్ కావాలి ఏం టికెట్ కావాలి లోపలదా ముద్దు పెట్టిందా ఆ లోపల నుండి తీసి ముద్దు పెట్టింది కావాలి ఫాస్ట్ గానే ఉన్నావే Ai, tô matando. ఎవరు మీరు మా దగ్గర ఉన్నాయి అయితే వెళ్ళండి వెళ్ళాల్సింది మేం కాదు నువ్వు ఏయ్ ఈ ఏరియా మాది ఇక్కడ టికెట్లు మేమే అమ్మాలి మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో లేదంటే తోలు తీస్తాం ఏంద్రో ఆడపిల్లని ఆట పట్టిద్దాం అనుకున్నారా ఆడ పులిరా ఇక్కడ నీ ఏరియా అంటున్నావు ఇంద్రా ఇది ఏమైనా నీ అయ్యా జాగిరాబే తోలు తీస్తానంటున్నావు నల్ల పోషమ మీదొట్టు నరికి నంచుకు తింటే నీ అయ్యా ఏంటి నరికి నంచుకు తినేది నరుకు చూద్దాం మళ్ళీ గిట్ల సతాయించి రనుకో కోష్ కారం పెట్టి బొక్కలు ఇరగొట్టి బొందలు పెడితే నక్కోడక్క చల్ జరుగుబై జరుగు జరగ ఒరే శిరీష్ దీన్ని కంట్రోల్ చేయాలంటే ఆ కృష్ణ గార్డె కరెక్ట్ అయితే పదరా ఆడికే విషయం చెప్దాం పద పద